ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ బెంగళూరు మీద అద్భుతమైన విక్టరీ కొట్టి క్వాలిఫైర్ 2లోకి ఎంటర్ అయింది. తాజా విజయం మీద స్పందించాడు cricket god Sachin Tendulkar. Rajasthan Royals bowling డిపార్ట్మెంట్ని పాండవులతో పోల్చాడు. పంచ పాండవులు ఎంత దృఢంగా కౌరవులతో పోరాడారో అదేవిధంగా ఈ మ్యాచ్లో ఐదుగురు బౌలర్లు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు. అసలు వికెట్ తీయని బౌలర్ అంటూ ఎవరూ లేరు. సందీప్ శర్మ 1, అశ్విన్ 2, చహల్ 1, ఆవేష్ ఖాన్ అయితే డెత్ ఓవర్స్లో 2 ఓవర్లు అద్భుతంగా బౌలింగ్ చేయడమే కాకుండా 3 వికెట్లు తీశాడు. ఏ టీంలో అయితే సరైన బౌలర్స్ ఉంటారో ఆ టీం ఖచ్చితంగా విజయం సాధించింది. బ్యాటర్స్ ఉంటే విజయం ఒక మ్యాచ్లోనే సాధిస్తే బౌలర్స్ మాత్రం సిరీస్ని సాధించి పెడతారు అన్నదానికి ఉదాహరణ నిన్న జరిగిన మ్యాచ్. జనరల్గా ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ నాకౌట్ మ్యాచెస్లో మంచిగా ఆడతారని పేరు. అలాంటి బ్యాట్స్మెన్ మ్యాక్స్వెల్ని కూడా కట్టడి చేయగలిగారు. అంతేకాకుండా దినేష్ కార్తిక్ ఈ సీజన్లో అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. కనీసం 200 స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు. అలాంటి బ్యాట్స్మెన్ని కూడా కేవలం 13 బంతుల్లో 11 పరుగులు మాత్రమే చేయనిచ్చారంటే వాళ్ళ బౌలింగ్ స్ట్రెంత్ అనేది అర్థమవుతుంది. ఇలాగే ఇప్పుడు మిగిలి ఉన్న కోల్కతా కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ కానీ వాళ్ళ టీమ్స్లో బౌలర్స్ ఖచ్చితంగా ఇలా బౌలింగ్ అనేది చేయగలిగితేనే వాళ్ళకి విజయ అవకాశాలు అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. రాజస్థాన్ మ్యాచ్ స్ఫూర్తిని వాళ్ళు కూడా నింపుకొని వాళ్ళు అలాంటి స్ట్రాటజీస్తోనే ఆడితే వాళ్ళకు కూడా కప్పు సాధించే అవకాశాలు మెరుగవుతాయి అని తన సూచనలు సలహాలు అయితే వ్యక్తం చేశాడు cricket god Sachin Tendulkar. Rajasthan team నుంచి మనం చూసింది ఏంటంటే నిన్నటి మ్యాచ్లో వాళ్ళు టెన్షన్ ఫ్రీగా ఆడారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఫ్రీగా చాలా కూల్ మైండ్ సెట్తో ఆడారు. కాబట్టి వాళ్ళైతే లక్ష్య ఛేదన అయితే సాధించగలిగారు. కానీ బెంగళూరు టీం అలా కాదు, కొంచెం టెన్షన్ అయితే వాళ్ళ ఫేస్లో అయితే క్లియర్ కట్గా నిన్న మ్యాచెస్ ఆడేటప్పుడు కనిపించింది. ఈవెన్ కోహ్లీ అలాగా మ్యాచ్ మధ్యలో అరుస్తూ చీరప్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ ప్లేయర్స్లో అయితే పూర్తిగా ఉత్సాహం అయితే కనపడలేదు. వాళ్ళైతే పూర్తిగా టెన్షన్లో మునిగి ఉన్నారు. కాబట్టి రానున్న 2 మ్యాచెస్లో కూడా ఈ 3 జట్లు టెన్షన్ ఫ్రీగా ఆడి ప్రేక్షకులకి మంచి వినోదాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.